అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, సాక్షి మీడియాలో ఒక ప్రచారం జోరుగా జరుగుతుంది సార్. సిఆర్డిఏ వెబ్సైట్లో ఒక క్యూఆర్ కోడ్ పెట్టారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అమరావతి కోసం ఈ చందాలు వసూలు చేసే కార్యక్రమాన్ని తెరదీస్తోంది. ఈ క్యూఆర్ కోడ్ స్పెషల్గా పెట్టి అందులో చందాలు వసూలు చేసి, గతంలో కూడా రెండు వేల పదిహేనులో ఇదే విధంగా ఈ ఇటుక అని చెప్పి ఒక కార్యక్రమం చేశారు. ఇప్పుడు ఆ డబ్బులు ఎటుపోయాయో తెలియదు, మళ్ళీ ఇదే రకమైనటువంటి నాటకాలకు తెరదీస్తూ ఉన్నాడు అని చెప్పి విష ప్రచారం చేస్తూ ఉంది. ఏమంటారు సార్ ఈ ప్రచారం మీద?
ఇప్పుడు ఒకటి వాస్తవం ఏంటి అంటే, ఎస్, ఇప్పుడు సాక్షిలో ఆరోపించినట్టుగా గతంలో అమరావతి నిర్మాణంలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి, మన అమరావతి మన రాజధాని అనే ఒక ఎమోషనల్ కనెక్టివిటీ ఉండాలి అనే ఉద్దేశంతో ఒక ఇటుకైనా సరే మీరు కంట్రిబ్యూట్ చేయండి అని చెప్పని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పిలిపించింది వాస్తవం. ఆ పిలుపుకి స్పందించి చాలామంది వారికి తోచిన రీతిలో వారు విరాళాలు అందించింది కూడా వాస్తవం. ఆ డబ్బులు ఎటుపోయినాయి అని అంటే, ఐదు సంవత్సరాలు పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆ రోజు సిఆర్డిఏ ద్వారా సేకరించబడిన విరాళాలు అవి ఏ అవసరం రీత్యా ఖర్చు పెట్టారు, లేదు ఖర్చు పెట్టకుండా సిఆర్డిఏ దగ్గర ఆ నిధులు ఉన్నాయి అనేది నిర్ధారణ చేసుకోవడం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఏం పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు, అది కనిపెట్టలేని రాకెట్ సైన్స్ ఏం కాదు. ఎందుకంటే అది అధికారికంగా వచ్చిన విరాళాలు, ఏ కొద్ది కోట్ల రూపాయలు అందితే అంది ఉండొచ్చు. ఇప్పుడు సిఆర్డిఏ ద్వారా ఒక క్యూఆర్ కోడ్ పెట్టారు, విరాళాలు స్వీకరిస్తున్నారు అని అంటే దానికి ఒక కారణం ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూసాం, కొంతమంది సీనియర్ సిటిజన్స్ వాళ్ళు రిటైర్ అయిపోయి ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఎక్కడో విదేశాల్లో స్థిరపడి ఉన్నారు, వాళ్ళకు కొన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయి, వాళ్ళు సమాజానికి ఏదైనా చేయాలి అనుకున్నారు, వాళ్ళ కళ్ళ ముందు జరుగుతూ ఉన్న రాజధాని నిర్మాణం కళ్ళకు కనిపిస్తూ ఉంది. ఆ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అప్రోచ్ అయ్యి విజయవాడకు సంబంధించిన సీనియర్ సిటిజన్స్ వాళ్ళకున్న ఆస్తిని రాజధాని నిర్మాణానికి వినియోగించమని చెప్పని పత్రాలు ముఖ్యమంత్రి గారి సమక్షంలో వారి చేతికి ఇవ్వడం మనం చూసాం. అలాగే మెడిసిన్ చదువుతున్న ఒక అమ్మాయి, ఒక మెడికో, ఆ అమ్మాయి తన తండ్రి ద్వారా తనకు సంక్రమించిన ఆస్తిని అమ్మి సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వారికి చెక్కు రూపంలో కొంత నగదు రాజధాని నిర్మాణానికి వినియోగించండి అని చెప్పని ఇవ్వటం చూసాం. వీళ్ళు ఇచ్చిన విరాళాలతోటే రాజధాని నిర్మాణం జరిగిపోద్దా అంటే జరగదు. కానీ ఉడతాభక్తిగా అటువంటి వాళ్ళు ముందుకొచ్చి, ఇప్పుడు తిరుమల శ్రీవారి ఆలయం ఉంటుంది, తిరుమల శ్రీ తిరుమల శ్రీవారికి వేల కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నాయి. టన్నుల కొద్దీ శ్రీవారికి భక్తులు సమర్పించిన బంగారం ఉంది. అయినా సరే రీసెంట్గా మల్కాజ్గిరికి సంబంధించిన ఒక కుటుంబం వారికి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని శ్రీవారికి విరాళం ఇస్తూ ఆ పత్రాలు తీసుకెళ్ళి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి ఇచ్చొచ్చారు. అంటే ఇప్పుడు తిరుమల శ్రీవారికి ఈ ఫ్లాట్ లేకపోతే జరుగుబాటు కాదా అంటే వారి భక్తి, వారికి ఉన్న ఆస్తి వారు విరాళంగా ఇవ్వాలి అనుకున్నారు. అలాగే కొంతమంది ప్రజలు వారికి సంబంధించిన ఆస్తిపాస్తులను, వారికి సంబంధించిన ధనాన్ని రాజధాని నిర్మాణానికి వినియోగించాలి అనుకుంటున్నారు, వారు విరాళంగా ఇవ్వాలి అనుకుంటున్నారు. ముందుకొచ్చి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని కలిసి చెక్కుల రూపంలో ఇస్తూ ఉన్నారు, పత్రాల రూపంలో ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు. అటువంటి వారిని కోసం అని చెప్పని పారదర్శకంగా అటు అలా ముందుకొచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే విరాళాలు ఇవ్వండి అని చెప్పని దానికోసం ఒక విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఒక క్యూఆర్ కోడ్ అంటే ఇక్కడ ఏంటి, క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి ఆ విభాగానికి ఆ నిధులు విరాళం రూపంలో ఇస్తున్నారు అని అంటే అది పారదర్శకమైన ట్రాన్సాక్షన్ కదా,
అవును
వైట్ అమౌంటే కదా అలా ట్రాన్సాక్షన్ రూపంలో ఇవ్వగలిగేది. అవినీతి డబ్బు, నల్ల డబ్బు ఆ రకంగా విరాళం రూపంలో ఇవ్వలేరు కదా. అలా వచ్చిన ప్రతి రూపాయి అకౌంట్ ఫర్ అవుద్ది కదా. రేపు రోజున అలా వచ్చిన విరాళాలు ఏ రూపంగా వినియోగం చేశారు అని కూడా సిఆర్డిఏని ప్రశ్నించడానికి ఆస్కారం ఉంటుంది కదా. వాళ్ళ ఆడిట్ రిపోర్ట్స్లో అలా వచ్చిన డబ్బు ఏ అవసరాల రీత్యా ఖర్చు పెట్టారని కూడా వాళ్ళు కూడా తెలియజేయాల్సి ఉంటుంది కదా. కాబట్టి రేపు ఆర్టీఐ ద్వారా, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా అయినా సరే ఎన్ని విరాళాలు వచ్చాయి, ఏ అవసరాల రీత్యా వాటిని ఖర్చు పెట్టారు, ఆ ఆ విరాళాలు ఇచ్చిన వాళ్ళ ఆకాంక్షలు నెరవేరే రీతిగా పారదర్శకంగా ఖర్చు పెట్టగలిగారా లేదా అని చెప్పని సామాన్య పౌరులు మీరు నేను కూడా ఒక ఆర్టీఐ ద్వారా ఆ సిఆర్డిఏని వివరణ కోరుతూ మనం సమాచార హక్కు ద్వారా అప్లై చేస్తే మనకు కూడా వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది,
ఎవరెవరు ఎంత ఇచ్చారు కూడా. అవును అవును ఎవరి డబ్బు ఎలా ఖర్చు పెట్టారో కూడా తెలుస్తుంది.
తెలుస్తుంది. కాబట్టి అక్కడ ఉత్సాహంతో ముందుకు వస్తున్న ప్రజల్ని కట్టడి చేస్తారా? ఇక్కడ ప్రభుత్వం నిర్బంధంగా మీరు మాకు విరాళాలు ఇవ్వాలి అని చెప్పని ఎవరిని నిర్బంధించలేదే. అలా ముందుకొచ్చే వాళ్ళని మేము తీసుకోమని చెప్పని వెనక పంపించే అవసరం ఏముంది? ఇవాళ చారిటీగా ముందుకొచ్చి చాలామంది చాలా సందర్భాల్లో చాలా రకమైన వితరణ చేస్తూ ఉంటారు. కొంతమంది ధార్మిక చింతనతో ఆలయాలకి డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. కొంతమంది పిల్లల చదువుల నిమిత్తం ఆ విధంగా చదువులని ప్రోత్సహించే విద్యా సంస్థలకి వాటికి విరాళాలు ఇస్తూ ఉంటారు. కొంతమంది హాస్టల్స్ నిర్వహణకి విరాళాలు ఇస్తుంటారు. కొంతమంది అన్నదానానికి విరాళాలు ఇస్తూ ఉంటారు. కొంతమంది రాజధాని నిర్మాణంలో భాగస్వాములు అవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు విరాళాలు ఇస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళు స్పందించి ముందుకొచ్చినప్పుడు వాళ్ళ విరాళాలు స్వీకరించడానికి ఒక క్యూఆర్ కోడ్ పెడితే అదే నేరం కాదే.
సరే, ఇంకొక పాయింట్ ఇక్కడ ముప్పై వేల కోట్లు ఇప్పుడు అమరావతి కోసం అప్పు చేశారు, డెబ్బై వేల కోట్ల కోసం ఇంకా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబుని ఎవరూ నమ్మట్లేదు, ఈ అమరావతి కడతాడని చెప్పి ఆయన మీద ఆ భరోసా కూడా ఎవరికి లేదు, అందుకే అప్పులు పుట్టట్లేదు కాబట్టి ఈ విధంగా చందాల సేకరణ చేస్తూ ఉన్నాడని చెప్పి రాసుకొచ్చారు అందులో.
ఇక్కడ ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు క్రెడిబిలిటీ లేదు. చంద్రబాబు నాయుడు గారిని ఎవరు నమ్మటానికి సిద్ధంగా లేరు. అప్పుడు డొనేషన్స్ మట్టుకు ఎవరు ఇస్తారు?
తేలిపోద్దుగా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వమే ప్రతిష్టగా పెట్టబడింది, పణంగా పెట్టబడింది అని చెప్పని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యాజమాన్యంలో ఉన్న సాక్షి ద్వారా విమర్శిస్తూ ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ అట్ స్టేక్ అని చెప్పని ఆయనే చెప్తా ఉన్నారు. అట్లాంటప్పుడు ఇంకా విరాళాలను మట్టుకు ఎవరు ఇవ్వరు కదా. అంటే రుణాలు పుట్టని చంద్రబాబు నాయుడు గారికి విరాళాలు మాత్రం ఎలా వస్తాయి? అన్ని వేల కోట్ల రూపాయలు విరాళాల రూపంలో వస్తున్నాయి అని చెప్పని కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఎండార్ చేయదలుచుకుంటే అది చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ కదా. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలకి కృష్ణానది ద్వారా వరదలు వచ్చాయి. బుడమేరు పొంగి కృష్ణానది పరివాహక ప్రాంతంలో చాలా దూరం వరద ముంపుకు గురైంది. సుమారుగా ఆరు వందల కోట్ల రూపాయలు ఆ వరదల వల్ల నష్టం జరిగింది అని చెప్పి అంచనా వేశారు. ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి విరాళాలు వచ్చినాయి. అంటే పాలకుడుగా చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీయే కాదా అది?
క్రెడిబిలిటీ.
మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో కూడా కోవిడ్ ఎఫెక్ట్ అయింది. ఆయన పాలనా హయాంలో కూడా దాతలు స్పందించారు, ఆయనకు కూడా విరాళాలు ఇచ్చి విరాళాలు ఇచ్చారు. కాబట్టి ఇక్కడ కొన్ని కొన్ని ప్రకృతి వైపరీత్యాల సందర్భంగా ప్రభుత్వాలకి విరాళాలు ఇస్తారు.
సార్, ఇక్కడ ఒక పాయింట్, ఐదు వందల డెబ్బై కోట్లు విరాళాలకు వచ్చాయన్నారు సార్. ఐదు వందల డెబ్బై కోట్లలో వైఎస్ఆర్సీపీ ఒక కోటి రూపాయలు ఉందా సార్ అందులో?
ముఖ్యమంత్రి సహాయ నిధికి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాల, ఆయన కోటి రూపాయలు ఇస్తానని ప్రకటించారు. తర్వాత అందరూ ఆశించింది ఏంటి అంటే ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇస్తాడేమో అనుకున్నారు. కానీ ఆయన ఏమని చెప్పారంటే, మా వాళ్ళు పాల ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు విజయవాడలో పంపిణీ చేశారు, బ్రెడ్లు, ఫ్రూట్స్ రూపంలో పంపిణీ చేశారు, అంటే కోటి రూపాయల పాల ప్యాకెట్లు పంపిణీ చేశారని చెప్పని ఆయన చెప్పాడు. నమ్మటమే, చేశారా చేయలేదా అని చెప్పని నీ ఓచర్లు చూపి, నువ్వు ఎక్కడ కొన్నావో పాలు, ఎక్కడ పంపిణీ చేసావో చూపి అని అంటే ఆధారాలు సాక్ష్యాలు ఏమి ఉండవు. ఆయన ఎప్పుడూ ఎక్కడ భారీ వితరణలు చేయలే, చేసే నేపథ్యం కూడా ఆయనకి లేదు. ఆయనకే కాదు, వాళ్ళ కుటుంబం మొత్తానికి లేదు. వాళ్ళ కుటుంబానికి అంత ఇన్కమింగ్ కానీ అవుట్ గోయింగ్ ఉండదు.
అదే దృష్టితోటి వాళ్ళ అందరికీ అదే ఉద్దేశాన్ని ఆపాదించి వాళ్ళు వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. నూటికి నూరు పాళ్ళు ఇవాళ సిఆర్డిఏ చాలా పారదర్శకంగా వ్యవహరిస్తూ ఉంది. ఎవరిని మీరు మాకు విరాళాలు ఇవ్వాలి అని చెప్పని కంపెల్ చేసే అధికారము, హక్కు ప్రభుత్వాలకు ఉండవు. అలా అని చెప్పని స్వచ్ఛందంగా స్పందించి ముందుకొచ్చే దాతలు ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళని రాజకీయ కారణాలతోటో విమర్శలకు భయపడో వాళ్ళని కంట్రోల్ చేసి కట్టడి చేయాల్సిన నెస్టి కూడా లేదు.
ఓకే
వాళ్ళు ఎవరైనా స్పందించి ముందుకు వచ్చినప్పుడు ప్రభుత్వాలు విరాళాలు తీసుకుంటాయి, దాంట్లో తప్పేముంది?
సార్, ఈ అమరావతి మీద ఇక ఈ ప్రచారం ఈ విధంగా చేస్తూనే ఉంటారా సార్? మనం సింగపూర్ వెళ్ళే ముందు కూడా ఇక్కడ వాళ్ళు లెటర్ రాశారంట సింగపూర్ ప్రతినిధులకి.
అంటే వైసీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రచారం చేసింది, ఐదు సంవత్సరాలు ప్రచారం చేశారు. ప్రజలలో ఒక స్పష్టత ఉంది. వైసీపీ పార్టీ చేసిన ప్రచార ప్రభావంతో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడ్డ ప్రజలు ఆయనకు ఒకసారి అధికారం కట్టబెట్టిన తర్వాత పాలకుడుగా ఆయన వ్యవహార శైలి, ఆయన పాలనా దక్షత చూసిన తర్వాత అదే ప్రజలు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం తీర్పిచ్చారనేది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ప్రజలలో మార్పు స్పష్టం, మార్పు లేనిది వైసీపీలోనే.
ఓకే, చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాలు మళ్ళీ మాట్లాడదాం. Thank you very much sir.